Breaking news చూస్తున్నాం. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో కాట్నపల్లి గ్రామంలోని కనకదుర్గ బాయిల్డ్ రైస్ మిల్లో బ్లాస్ట్ జరిగింది. బుధవారం ఉదయం చోటు చేసుకున్న ఈ ఘటనలో ఇద్దరు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో కార్మికులను చికిత్స నిమిత్తం కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. కార్మికులు రామస్వామి, గంగారపు కుమార్ల పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో కాట్నపల్లి గ్రామంలోని కనకదుర్గ బాయిల్డ్ రైస్ మిల్లో బ్లాస్ట్ జరిగింది. బుధవారం ఉదయం చోటు చేసుకున్న ఈ ఘటనలో ఇద్దరు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో కార్మికులను చికిత్స నిమిత్తం కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. కార్మికులు రామస్వామి, గంగారపు కుమార్ల పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. రైట్, ఇటు కాట్నపల్లి గ్రామంలోని కనకదుర్గ బాయిల్డ్ రైస్ మిల్లో అయితే బ్లాస్ట్ జరిగింది. ఈ బ్లాస్ట్ కు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్, అసలు ఆ బాయిల్డ్ రైస్ మిల్లో బ్లాస్ట్ జరగడానికి కారణం ఏంటి? అలాగే అందులో పనిచేస్తున్న ఇద్దరు కార్మికులకు కూడా విషమంగా వారి పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ శాలిని, సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి గ్రామంలో కనకదుర్గ బాయిల్డ్ రైస్ మిల్లులో అయితే ఈ రోజు ఉదయం పనిచేయడానికి కార్మికులు అయితే రావడం జరిగింది. అయితే రోజువారీగానే వాళ్ళు ఆ బాయిల్డ్ రైస్ మిల్లో ఒకవైపు అక్కడ బాయిల్ చేస్తున్న రైస్ ను కూడా ఉడకబెట్టే క్రమంలో ఒకవైపు మిషనరీని ఆన్ చేయడం జరిగింది. మిషనరీ ఆన్ చేసిన సమయానికి దాదాపు గంట సమయం లోపట్లోనే ఒకవైపు ఆ బాయిల్డ్ సంబంధించిన రైస్ మిల్ మొత్తం కూడా ఒకసారి బ్లాస్ట్ కావడం జరిగింది. ఆ బ్లాస్ట్ కావడంతో అక్కడ ఇద్దరు కార్మికులు అయితే ఉన్నారు. ఆ ఇద్దరు కార్మికులకు కూడా తీవ్ర గాయాలు కావడం జరిగింది. ఒకరు రామస్వామి, ఒకరు గంగారపు కుమారు. అంటే వాళ్ళిద్దరికీ అక్కడే వర్క్ చేస్తూ ఆ బాయిల్డ్ రైస్ మిల్ సంబంధించి అది ఉడకబెడుతున్న సమయంలోనే ఈ బ్లాస్టింగ్ అయితే కొనసాగింది. ఆ బ్లాస్టింగ్ అనేది మరి దానికి సంబంధించిన హీట్ మిషన్ మరి ఎంతవరకు హీట్ చేశారు, దానికి సంబంధించి దానికి అధికంగా గిట్ట హీట్ చేసినట్టయితేనే అది బాయిల్డ్ రైస్ మిల్లు తేలే అవకాశం ఉంటుంది. మరి అక్కడ ఏమైనా తప్పిదం జరిగిందా, ఏది ఏ విధంగా తేలింది అనేది మాత్రం ఇప్పటికి ఇంకా అంచనా వేయని పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. అంటే ఉదయం ఎట్లా వచ్చారో రోజువారీగా వచ్చి వాళ్ళు అక్కడ బాయిల్డ్ రైస్ మిల్ సంబంధించి రైస్ అయితే ఉడకబెట్టడానికి అది ప్లానింగ్ చేశారు. అక్కడ మిషనరీ ఆన్ చేశారు. ఆన్ చేసిన గంట సమయం వరకు అయితే అది మొత్తం బ్లాస్ట్ కావడంతో అక్కడ ఉన్న ఆ రైస్ మిల్ సంబంధించిన మొత్తం పెంకులు అదేవిధంగా అక్కడ చుట్టుపక్కల మొత్తం కూడా వ్యాపించడంతో ఇద్దరే ఉండడంతో మాత్రం ఆ ఇంకా చాలా వరకు ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు. ఇద్దరికి మాత్రం తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర గాయాలు కావడంతో అక్కడ ఉన్న స్థానికులు అయితే ఆ రైస్ మిల్ కు సంబంధించిన ఓనర్లు అయితే వాళ్ళను కరీంనగర్ ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఎందుకంటే వీళ్ళకు ఆ బాయిల్డ్ రైస్ మిల్ అనేది ఒక దాదాపు ఒక వేడి, విపరీతమైన వేడి ఉంటుంది, అగ్ని ప్రమా అగ్ని లాగానే వేడి ఉంటుంది కాబట్టి చాలా వరకు గాయాలు కావడం జరిగింది. మరి ఆ గాయాలు మాంతాయా, మరి సీరియస్ ఉన్నాయని ఇప్పటికే డాక్టర్లు చెప్తున్నారు కాబట్టి మరి వాళ్ళు ఎంతవరకు సేఫ్ అయ్యే అవకాశం ఉంటుంది అనేది కూడా ఒకవైపు తెలియాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఉదయం వేళలో ఏ రెగ్యులర్ గా వచ్చినట్టే వాళ్ళు రావడం జరిగింది, పని చేసుకోవడం జరిగింది. పని చేస్తున్న సమయంలోనే ఈ బాయిల్డ్ రైస్ మిల్ అయితే పేలింది. మరి అక్కడ సమయంలో ఆ సమయంలో మరి హీట్ కి సంబంధించిన మిషన్ అధికంగా హీట్ చేశారా లేదంటే ఏ విధంగా జరిగింది అనేది మాత్రం ఇంకా తేలాల్సిన అవసరం అయితే ఉందని చెప్పవచ్చు. వాళ్ళిద్దరినైతే కరీంనగర్ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. వాళ్ళకి చికిత్స అందిస్తున్నారు. వాళ్ళ పరిస్థితి కూడా కొంచెం సీరియస్ గా ఉందని అక్కడ ఉన్న డాక్టర్లు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. Shalini.
Right, thank you Ravinder.